దేవుని పరిశుద్ధ నామమునకు వందనాలు. 2025వ సంవత్సరము నా జీవితంలో కూడా కొన్ని గొప్ప సాక్ష్యాలని దేవుడు ఇవ్వడం జరిగింది. 4వ తారీఖు అంటే 2025 4వ తారీఖున నాకు ఒక దర్శనము కలిగింది. అదేం దర్శనం అంటే చెప్పడానికి నాకు రాదు, కానీ అయితే నేను చూసినది నాకు చేతనైనంత వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతా. ఆకాశంలో తండ్రి అయిన దేవుడు మేఘము రూపంలో బయటికి ఇలా వచ్చి చేయి ఇలా చాపాడు. ఆ మేఘం ఎలా ఉందంటే blue colour white colour mix అయినటువంటి మిట్ట మధ్యాహ్నము వెలుగు ఆ మేఘం మీద పడితే ఎలా ఉంటుందో ఆ రీతిగా ఆయన బయటికి వచ్చి ఆయన ఇలా చేయి చాపాడు. ఆ చేయి చాపాడు, కానీ ఈ యొక్క బొటన వేలుకు చిన్న గీత ఎలా ఉందన్నమాట. ఆ తర్వాత పక్కల దేవదూతలు ఒక మాట అంటున్నారు, నిన్ను బట్టి దేవుడు సమీపంగా వచ్చాను అని చెప్పమన్నాడు అని. ఇదే మాటను నేను, మీరు ఒకవేళ జ్ఞాపకం ఉంటే గాన 2023లో నేను ఇదే మాటను చెప్పాను. మీకు గుర్తుంటే 25వ తారీఖున రిపబ్లిక్ డేకి ముందు రోజున జెండా ఫ్లాగ్ మీద ఆకాశంలో నుండి వెలుగు ఆ జెండా మీద పడింది. నిన్ను బట్టి నేను సమీపంగా వచ్చాను అని దేవుని స్వరము వినపడడం జరిగింది. ఈ సెకండ్ టైము 2025లో దేవుడు మరలా నన్ను దర్శించి ఆ మాట చెప్పడం జరిగింది. తర్వాత ఇంకొకటి ఏంటంటే వనిత రవి శివ విషయంలో కూడా గొప్ప కార్యము వాళ్ళ జీవితంలో చేశాడేమో కానీ నేను మొదట చెప్పి దర్శనమును చెప్పి నెరవేర్చబడినటువంటి సాక్ష్యం అది. ఏంటంటే వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళకి 4 years వరకు పిల్లలు లేరు. అయితే వాళ్ళు ఎన్నోసార్లు డాక్టర్స్కు చూపించారు, ఎన్నోసార్లు వాళ్ళు కూడా ప్రార్థనలు చేసుకున్నారు వాళ్ళు కూడా వ్యక్తిగతంగా. అయితే ఒకసారి వాళ్ళు వేదన పడి, మేడం మాకు పిల్లల విషయము బంధువులు ఎక్కువగా అడుగుతున్నారు అనే విషయం అన్నప్పుడు నేను ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఒక దర్శనాన్ని నాకు చూపించాడు. అది మా యొక్క హాల్లో వనిత బిడ్డను ఎత్తుకొని ఉన్నట్లుగా దేవుడు నాకు చూపించాడు. ఆ విషయాన్ని నేను వాళ్ళిద్దరికీ చెప్పాను, నైనా వనిత నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, నీ యొక్క ఒడిలోనే బిడ్డ ఉన్నాడు, నీ సంకలో బిడ్డ ఉన్నాడు, కాబట్టి నీకే బిడ్డ పుడతాడు గ్యారంటీగా అని చెప్పాను. అయితే చెప్పిన తర్వాత నేను సేవకుడు ఇద్దరం చాలా సార్లు వనితకు నువ్వు మారు మనసు పొందాలి నాయన, మారు మనసు పొంది దేవుని అంగీకరించినప్పుడు దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యము చేస్తాడు అని చెప్పాం. అయితే ఆ పాప ఆ మాటను పాజిటివ్గా రిసీవ్ చేసుకుంది.
ఆమె అలాగే ప్రార్థన చేసుకుంది, మారు మనసు పొందింది, దేవుని చిత్త ప్రకారంగానే బాప్తీసం తీసుకోవడం జరిగింది. బాప్తీసం తీసుకున్న ఆ తర్వాత సెకండ్ సాటర్డే ఆ అమ్మాయి మందిరానికి వచ్చింది. మందిరానికి వచ్చినప్పుడు సెకండ్ సాటర్డే ఆమెకి ఎందుకు నిమిత్తము గర్భము రావటం లేదో ఆ విషయము, ఆ చీకటి ఏదైతే ఉందో అది బయటకు వచ్చింది. అంతకు ముందు అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చింది, కానీ ఆ ప్రెగ్నెన్సీ ట్యూబ్లో రావడం వల్ల ఒక ట్యూబ్ను తీసివేయడం జరిగింది. ఇంకొక ట్యూబ్కు టీబీ ఏదో వచ్చింది అది. అయితే పిల్లలు పుట్టడానికి కొంచెం కష్టతరమే. అయితే దేవుడు గొప్ప కార్యమును చేశాడు. ఆ చీకటి బయటికి వచ్చేసింది, బయటకు వచ్చి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. ఆ సెకండ్ సాటర్డే మందిరంలో అందరూ ఉన్నారు. ఆ తర్వాత అమ్మాయికి ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ నెక్స్ట్ వీక్లోనే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ కావడము జరిగింది. ఆ విషయము తర్వాత ఈ మధ్య కాలంలోనే బాబు పుట్టడం జరిగింది. అంటే ఏ విషయం అయితే నేను దర్శనంలో చెప్పానో ఆ దర్శనము యాజ్ it ఈస్గా నెరవేరడం జరిగింది. అది వారి జీవితంలో ఒక అద్భుతమైతే నా జీవితంలో కూడా ఒక అద్భుతమే. ఎందుకంటే దర్శనమును ముందు చెప్పి తర్వాత నెరవేర్చబడడం అనేది జరిగింది. అలాగే రామచంద్ర విషయం, రామచంద్ర ఉద్యోగ విషయంలో కూడా దేవుడు ఒక రకంగా అబ్బాయికి అది ఈ సంవత్సరం బ్లెస్సింగ్ కావచ్చు. అయితే అది మాకు సేవకులకు కూడా అదొక ఛాలెంజింగ్గా తీసుకొని మేము కూడా ప్రార్థన చేయడం జరిగింది. రామచంద్ర ఉద్యోగ విషయంలో ఎంతో నలిగాడు. పాపం బిడ్డ మ్యారేజ్ అయిన తర్వాత ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడాడు. ఎన్నోసార్లు సేవకుల దగ్గరకు వచ్చి వ్యక్తిగతంగా ఏడ్చుకున్నాడు. అయితే ఆ ప్రతిసారి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక మాట రామచంద్ర విషయంలో చెప్పాడు. అది నేను ఆరాధనలో కూడా చేస్తూ వచ్చాను. ఒక్క విషయం అడ్డుగా ఉందని చెప్పడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో మనం అక్టోబర్లో 2 days fasting prayer పెట్టాం. ఆ ఫాస్టింగ్ ప్రేయర్లో పశ్చాత్తాప పడండి, వ్యక్తిగతంగా మీరు ఏదైనా లోపాలుంటే సవరించుకోండి అనే విషయాన్ని చెప్పినప్పుడు అబ్బాయి యథార్థంగా మరి కడుక్కున్నాడో ఏమో మరి తెలియదు. అయితే ఆ విషయంలో ఆ 2 రోజుల ఫాస్టింగ్ ప్రేయర్ అప్పుడు ఆ యొక్క రామచంద్ర విషయం చీకటి అంటే రామచంద్రకు సంబంధించినటువంటి చీకటి అది నా దగ్గరకు వచ్చి చాలా సీరియస్గా నన్ను చూస్తుంది. ఎందుకు రామచంద్ర చీకటి అని నేను ఎలా కనుక్కున్నా అంటే ఎవరి చీకటి అయితే అది వాళ్ళ రూపంలో కనబడుతుంది. ఎందుకంటే ఇది వాళ్ళ చీకటి అని తెలియడానికి. రామచంద్ర రూపంలోనే నన్ను సీరియస్గా చూస్తూ ఉన్నాడు ఆ చీకటి. ఆ తర్వాత ఆ విషయము చూశాను కాబట్టి కంటిన్యూగా మేము ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. అయితే పాపము అప్పటికే 14, 15 ఇంటర్వ్యూలు ఫేస్ చేశాడు. ప్రతి దాంట్లో కూడా ఫెయిల్ అవుతున్నాడు. ఇక ఇలా కాదు, ఆ పిల్లోడు తీవ్రతరం అయిపోయింది, ఆ పిల్లోడికి టెన్షన్ ఎక్కువైపోయింది. అయితే ఆరాధనలో కూడా ప్రతి ఆదివారము రామచంద్ర పేరు చెప్తూ, చూశాను కదా చీకటిని, మేము చూసాం కాబట్టి ఆ చీకటిని బంధిస్తూ వచ్చాం, దాన్ని బలహీనపరుస్తూ వచ్చాం. అది బలహీనపరచబడినప్పుడు ఎప్పుడు కూడా రామచంద్ర విషయము ప్రార్థన చేసిన దేవుని ఆత్మ టచ్ అయ్యేదే కాదు. అయితే ఆ రోజు ఆ దేవుని ఆత్మ టచ్ కావడం, ఆ రోజు నాకు దర్శనం వచ్చింది. ఏంటంటే ఆ రామచంద్ర చీకటి మా ఇంటికి వచ్చింది. అప్పుడే నేను పాస్టర్ గారితో చెప్పాను, ఈ రోజు ఏమన్నా రామచంద్రకు ఉద్యోగం రావచ్చు, ఎందుకంటే అది విడుదలైనట్లుంది, అందుకే మన ఇంటికి దారి పట్టింది అని చెప్పాను. అయితే ఆ రోజు పొద్దున్నే వచ్చాడు. ఈ విషయం నేను చెప్పాను. కొన్ని గంటలు అయిన తర్వాత రామచంద్ర వచ్చాడు. రామచంద్ర వచ్చి నాకు ఉద్యోగం వచ్చిందని చెప్పడం జరిగింది. ఇది కూడా అది నేను రామచంద్ర ముందే చెప్పింటే బాగుండే. అయితే పాస్టర్ గారికి చెప్పాను, ఇక్కడే ఉన్నారు పాస్టర్ గారు. పాస్టర్ గారు చెప్పారు, ఈ రోజు రామచంద్రకు ఉద్యోగము రావచ్చు అని. అయితే అదే రీతిగానే రామచంద్రకు ఉద్యోగ విషయంలో దేవుడు గొప్ప సహాయం చేశాడు. అసలు చెప్పాలంటే ఆయన కంటే ఆ యొక్క ఆనందము మాకే ఎక్కువగా ఉంది, ఎందుకంటే ఆయన ఏడుపు మేము ఆ విధంగా చూసాం. సరే, అయితే నా కుమారుడు విషయం కూడా, నా కుమారుడు విషయం నేను చెప్పడం కంటే నా కుమారుడే సాక్ష్యం చెప్తాడు. అయితే వాడు ఎన్నో ప్రయత్నాలలో దేవుడు ఫైనల్గా ఒక ఇది చేయాలనుకుంటున్నానమ్మా అని చెప్పడం జరిగింది. ఎందుకంటే వాడికి లోపల ఒక భయం, దేవుని చిత్తము కానిది నేను చేస్తే జీవితంలో ఫెయిల్ అవుతాను అనే భయం వాడికైతే ఉంది. కాబట్టి అమెరికా విషయంలో నో అన్నాడు, ఏది యూపీఎస్సి కూడా నో అన్నాడు. నేనే అన్ని ప్రోద్బలంతో ముందుకు తీసుకొచ్చాను కానీ నో అన్నాడు. అయితే దేని విషయం పట్టుకున్నా నో అంటాడేమో, ఇప్పుడు నేను దీని విషయంలో ఒక పట్టు సాధించినాను, ఈ విషయంలో నేను నో అంటాడేమో అని వాడు భయపడ్డాడు. కానీ దేవుని సన్నిధిలో ఒక 5 సార్లు మేము కనిపెట్టినప్పుడు దేవుడు ఇది ఒక పెద్ద ముత్యపు చిప్పను చూపించాడు. అది చాలా తెల్లగా ఉంది. దాన్ని ఓపెన్ చేస్తే ఒకటే ఒకటి ముత్యపు చిప్పను చూపించాడు. అది వాడికి గిఫ్ట్గా ఇస్తున్నాను అన్నట్టుగా పాజిటివ్గా చూపించడం జరిగింది. అంటే ఎన్ని చూసినా నో అన్నాడు. ఆ యొక్క ఆనందానికి అవధులు లేవు. అయితే ఇచ్చినది కూడా చాలా శ్రేష్టమైనది ఫిన్నీకి ఇవ్వడం జరిగింది. అది నేను చెప్పడం కంటే ఫిన్నీ చెప్తాడు. ఈ రీతిగా ఫిన్నీ విషయంలో కూడా మా కుటుంబంలో దేవుడు ఒక గొప్ప కార్యము చేశాడు. దేవుడు ఈ సంవత్సరము మరి ఆయన కృపలో భద్రపరిచి మా కుటుంబం అంతా క్షేమంగా ఉంచి ఆయన కాచి కాపాడినాడు. అందును బట్టి కూడా దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సాక్ష్యమును దేవుడు దీవించును కాక.